తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నేను మొన్న మునుగోడులో గొంతు చించుకొని చెప్పిపోయినా. మీకు తెలుసా, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు పెరిగినా తగ్గినాయా? ఇవాళ రెస్టారెంట్లు, బార్లు, బ్రాండ్ షాపులు, బ్రాండ్ షాప్ పక్క పంటే సిట్టింగ్లు, అక్కడ తాగుతాడో లేదో బయటికి రాగానే మళ్ళీ పట్టుకుంటాడు వాడు. తాగి బయటకు వస్తాడో లేదో పట్టుకుంటాడు, మళ్ళీ 600 రూపాయలు ఫైన్ పడుతుంది. ఇవాళ గుళ్ళ పక్క పొంటి, బల్ల పక్క పొంటి బ్రాండ్ షాపులు పెట్టిన మాట వాస్తవం కాదా? ఏ కిరాణా కొట్లో పోయినా, ఏ బెల్ట్ షాపులు పోయినా అర్ధరాత్రి పూట కూడా తలుపు కొడితే కుతిలేస్తే బాటిల్ దొరుకుతుంది. కడుపు నొప్పులేస్తే ట్యాబ్లెట్ దొరకదు ఊర్లలో, కడుపు నొప్పులేస్తే మందు దొరకదు ఊర్లలో. కానీ కుతిలేస్తే మాత్రం అర్ధరాత్రి పూట సారా బాటిల్ దొరుకుతున్నమాట వాస్తవం కాదా? వాస్తవం కాదా? మీకు తెలుసా, ఎప్పుడైనా ఆలోచన చేసిండ్రా? తెలంగాణ వచ్చినాడు సారా మీద ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం 10,700 కోట్ల రూపాయలు. ఇవాళ సారా మీద వస్తున్న ఆదాయం 45,000 కోట్ల రూపాయలు. గుర్తుపెట్టుకోండి, 45,000 కోట్ల రూపాయలు. ఆలోచన చేయండి మీరు. ఇవాళ మీరు భర్త తాగి పనికి పోకపోతే, తల్లి తిడుతుంది, ఏం రాను పిల్లలు ఆకలితో అలమటించబట్టే ఆ భార్య ఒక్కరి చేత పని అవుతాదిరా అని చెప్పి తల్లి తిడుతుంది. తల్లి తిట్టినా పనికి పోడు, తండ్రి కోప్పడ్డా పనికి పోడు. చివరికి అప్పుడప్పుడు ఏదో తండ్రి కొంచెం కోపంతో గట్టిగా మందలిస్తే తండ్రి మీదనే దాడి చేసి చంపిన కొడుకులున్నమాట వాస్తవం కాదా? ఇవాళ తాగేస్తే భార్య పొద్దు పొద్దుల్లో పనికి పోయొచ్చి పిల్లల్ని వేసుకొని అన్నం పెట్టుకొని ఇళ్లలో పడుకుంటే తాగిన భర్త ఎంత హింస పెడతాడో బిక్కు బిక్కు అంటూ బతికేటువంటి కుటుంబాలు లేవా అడుగుతున్నా నేను. వాడు తాగి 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 30 ఏళ్ళకే 40 ఏళ్ళకే చచ్చిపోతే ఆ చిన్న పిల్లలు వేసుకొని వాళ్ళని ఆస్తిగా భావించి తల్లిగారింటి కాడ అత్తగారింటి కాడ బిక్కు బిక్కు అంటూ బతికేటువంటి ఆడబిడ్డ లేరు అయ్యాల ఊళ్ళలో? కారణం ఏంది దీనికి? కారణం ఏందో ఆలోచించండి. ఇవాళ నేను ఊళ్ళో తిరుగుతూ అంటున్నాను, సారు ఏం చెప్పమంటావు, ఇవాళ 70-80% ప్రతి మనిషి తాగడానికి అలవాటు పడ్డాడని చెప్తున్నాడు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత పిల్లలకు ఉద్యోగాలు దేవుడెరుగు, మంచి దవాఖాలు దేవుడెరుగు, మంచి హాస్టల్ దేవుడెరుగు, చివరికి తాగుబోతులకు అడ్డాగా మారిపోయింది. గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసో తెలియదో, మీకు ఇచ్చే పెన్షన్ డబ్బులు సంవత్సరానికి 9,000 కోట్ల రూపాయలు, మీకు ఇచ్చే కళ్యాణ లక్ష్మి డబ్బులు సంవత్సరానికి 2,000 కోట్ల రూపాయలు, మీకు ఇచ్చే రైతులకు ఇచ్చే రైతు బంధు 10-12 వేల కోట్ల రూపాయలు, కానీ మనం ఇచ్చే డబ్బు 45,000 కోట్ల రూపాయలు.